నైమిశారణ్యం వెళ్ళినప్పుడు నైమిశారణ్యానికి కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత గోమతీ నది ప్రవాహంతో ఒక తీర్థం ఉంటుంది. నాతో వచ్చిన వాళ్ళందరూ కూడా అది ప్రత్యక్షంగా అనుభవించిందే. ఆ రోజుల్లో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వాళ్ళు దాన్ని రికార్డ్ చేశారు కూడా. దాని గురించి నేను ఒక విచిత్రమైన విషయం విని అసలు చూద్దామని వెళ్ళాను. అక్కడికి వెళ్ళి మనం 4 కమలాఫలాలు అందులో వేసి నమస్కారం చేసామనుకోండి, 2 పళ్ళు బయటికి వస్తాయి. మీరు 6 వేసి నమస్కారం చేశారనుకోండి, 3 పళ్ళు బయటికి వస్తాయి. మీరు 8 వేశారనుకోండి, 4 వస్తాయి. మీరు ఒక్కటి వేశారనుకోండి, ఏమీ రావు. మీరు ఎన్ని వేస్తే అందులో సగమే పైకి వస్తాయి, మిగిలిన సగం ఏమవుతాయి తెలీదు. లోపల చేయి పెట్టినా ఇంకా కనపడవు. అంత ఆశ్చర్యకరమైన తీర్థం. వాటికి మరి ఏమిటి శాస్త్రీయమైన జవాబులు అంటే నాకు తెలియదు. కానీ నా బోంట్లు నమ్మేది ఏమిటంటే ఇటువంటి తీర్థాలు, ఇటువంటి దైవీ శక్తులు ఉంటాయి అనడానికి అవి నిదర్శనాలని అనుకోగలమంతే. ఎక్కడ బుద్ధి ఇంకా నిర్ణయించలేదో అక్కడ దైవీ శక్తి ఉంది అని అనవలసి ఉంటుంది.